సో ఇప్పుడే మనం చూసుకుంటే రాష్ట్రంలో ఎట్టకేలకు ఆరోగ్యశ్రీ ఎవరికైతే ఆరోగ్యశ్రీ కార్డులు ఉన్నాయో దాని స్థానంలో బీమా పథకాన్ని అయితే తీసుకురాబోతూ ఉన్నారన్నమాట. ఆరోగ్యశ్రీ స్థానంలో బీమాను ప్రవేశపెట్టే దిశగా రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ఈ క్రమంలో బీమా రంగ నిపుణులతో వైద్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అయితే సమావేశమైనట్లు తెలుస్తుంది. ఈ సందర్భంగా దేశంలో తమిళనాడు, గుజరాత్ సహా పలు రాష్ట్రాల్లో బీమా పథకాన్ని ఏ విధంగా అమలు చేస్తున్నారో ఆయన అడిగి తెలుసుకున్నట్లు సమాచారం. ఈ క్రమంలో ఆ రాష్ట్రాల్లో ఎంతమంది లబ్ధిదారులు కవర్ అవుతూ ఉన్నారు, అందులో ఎంతమంది పథకాన్ని ఉపయోగించుకుంటున్నారన్న అది ఎంత ఖర్చు అవుతుంది వంటి అంశాలపై ఇంకా లోతుగా అధ్యయనం అయితే చేయాలని నిర్ణయించారు. కాగా సీఎం ఆదేశాల మేరకు బీమా పథకాన్ని ప్రవేశపెట్టడానికి వైద్య శాఖ కసరత్తు ప్రారంభించింది. దేశంలో పద్నాలుగు రాష్ట్రాల్లో బీమా పథకం అమలు చేస్తున్నట్లు నిర్ధారించిన అధికారులు ఆయా రాష్ట్రాల పథకం అమలు తీరు తెన్నులపై ఆరా తీస్తున్నారు. సో తొందరలోనే ఏపీలో ఆరోగ్యశ్రీ పథకం రద్దు కాబోతుంది. దాని స్థానంలో బీమా పథకాన్ని అయితే తీసుకొస్తూ ఉన్నారన్నమాట, ఇన్సూరెన్స్ పథకాన్ని. అంటే ఆరోగ్యశ్రీలో ఏదైతే ప్రజెంట్ గవర్నమెంట్ అయితే చెల్లిస్తుందో ఈ బీమా ఏమవుతుందంటే ప్రైవేట్ ఏజెన్సీలకు అయితే ఇచ్చేస్తారన్నమాట. అప్పుడు మీరు ఆ మీ ట్రీట్మెంట్ నచ్చితే ట్రీట్మెంట్ అయితే చేయించుకొని ఆ బీమా కంపెనీకి సంబంధించి ఆ డబ్బులు అయితే చెల్లిస్తుంది అనమాట. సో ఈ విధంగా అయితే తీసుకురావడానికి ట్రై చేస్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.